ఆర్కే యువభారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో సందర్భంలో భాగంగా ఈరోజు మనం పిర్జాదిగూడ ప్రాంతంలో అన్ని కాలనీ అధ్యక్షులు, ముఖ్యంగా రాయంచి అవెన్యూ అధ్యక్షులు నారాయణ గారు ఈ కార్యక్రమాన్ని చేయాలని వెంటనే వారు సంప్రదించడంతో వెంటనే ఇంత మంచి దైవ కార్యక్రమాన్ని మేము చేస్తున్నందుకు మీరు ఖచ్చితంగా మీ వెంట ఉండాలని ఈ కార్యక్రమానికి సహకరించిన రాయంచి అవెన్యూ అధ్యక్షులు, ఈ కాలనీ వాసులకు పేరు పేరున మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని కాలనీలు ఈరోజు ఆదర్శ నగర్ కాలనీ కావచ్చు, రోవా కాలనీ కావచ్చు, వెంకటసాయి నగర్ కాలనీ కావచ్చు, అదేవిధంగా శ్రీసాయి ఆర్టీసీ కాలనీ, మారుతి నగర్ కాలనీ, అన్ని కాలనీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఫిర్జాదిగూడలో ఉండే హిందూ బంధువు అందరికీ ఆర్కే భారత్ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి వేడుకలకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ ఈ సందేశాన్ని ఎవరైతే ఇప్పుడు మనకు గౌరవ గౌరవ డిప్యూటీ మేయర్ గారు కురశివ కుమార్ గారు అన్నగారు మొదటి నుంచి మనం ఏ కార్యక్రమం తీసుకున్నా అయోధ్య రామ మందిర అక్షంతర కార్యక్రమంలో భాగంగా శాంతి కళ్యాణం చేసినప్పుడు కూడా వారు మనకు వెనువెంటన సపోర్ట్ చేయడమే కాకుండా వారు కావాల్సిన ఏర్పాట్లు కూడా వారు మనకు చేయడం జరిగింది. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలనీ అధ్యక్షులకు ధన్యవాదాలు చేస్తూ.
భారత పౌరుడు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తూ ఉంటాడు. ప్రపంచంలో అభివృద్ధి చెందినమని చెప్పుకునేటువంటి పాశ్చాత్య దేశాల్లో కూడా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆ దేశాలకు కూడా అందించినటువంటి ఘనత భారతదేశానికి మాత్రమే దక్కింది. ఇంతకుముందు అప్పాల ప్రసాద్ గారు చెప్పినట్టుగా మానవ సంబంధాలు ఎట్లా ఉండాలో, మనిషి తన కర్తవ్యాన్ని ఎట్లా నిర్వహించానో, ధర్మాన్ని కాపాడడంలో నిర్వహించాల్సిన పాత్ర ఏంటో, రాజు ప్రజలు ఎట్లా ఉండానో అవన్నిటి కూడా, అంటే మా మానవ ప్రపంచం ఉన్నంత వరకు ఈ సంబంధాలని సజీవంగా నిలిపినటువంటి, సజీవంగా చెప్పినటువంటి మహనీయుడు శ్రీకృష్ణుడు. ఇక అర్జునునికి గీతోపదేశం చేస్తున్న సందర్భంలో అర్జునుడు ఒకటే మాట అంటాడు, నువ్వు నిమిత్త మాత్రమే మాత్రమే నువ్వు నిమిత్త మాత్రమే మాత్రమే పాత్ర పార్థ, నువ్వు చేయాల్సిన కర్తవ్యాన్ని నువ్వు చేస్తా పో అని చెప్పి తన యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేసిన మహనీయుడు శ్రీకృష్ణుడు. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో రాబోయే తరాలు దీన్ని సజీవంగా గుండెలో నిలుపుకొని దాన్ని ఆచరిస్తేనే మానవ కళ్యాణం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇవాళ శ్రీకృష్ణుని జన్మాష్టమి సందర్భంగా వాడవాడలా ఎక్కడికక్కడ మరొకసారి ఆ గీతా సారాంశాన్ని, ఆ మానవ సంబంధాలని, ఇంతకుముందు చెప్పినట్టుగా మనుషుల మధ్య ప్రేమ సంబంధాలని ఇవాళ మరోసారి గుర్తు చేసుకునే గొప్ప సన్నివేశంగా భావిస్తూ ఈ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.